Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది, బిడ్డ నీకోసమే ఈ మాట. ఇద్దరు వ్యక్తులు నీ జీవితంలో అడుగు పెట్టబోతున్నారు. వాళ్ళు ఎవరు? నీ జీవితంలోకి వాళ్ళు వస్తే నీకు ఎలాంటి ప్రమాదం ఉంటుంది, లేదా ఎలాంటి నష్టం జరుగుతుంది, నీకు బాధ కలుగుతుందా, సంతోషం కలుగుతుందా అని నువ్వు తప్పకుండా తెలుసుకోవాలి. ఆ ఇద్దరు ఎవరు అని ఇప్పుడే నువ్వు ఆలోచనలో పడ్డావు కదా బిడ్డ. ఈ sai palukulu పూర్తిగా వింటే నీకే అర్థమవుతుంది. ఒక్కసారి మనసు పెట్టి నీ బాబా మాట విను. నీకు ఆ ఇద్దరు వ్యక్తులు ఎవరో, ఎందుకు వచ్చారో పూర్తిగా తెలుస్తుంది. నువ్వు జాగ్రత్త పడతావు, నీ జీవితంలో మంచి స్థాయికి వెళ్తావు అని బాబాగారు మనకు ఒక అద్భుతమైన సందేశం తీసుకొచ్చారండి. ఆ సందేశం ఏంటి, బాబాగారు ఏం చెప్పబోతున్నారు అని మన సాయినాథ్ నా మాటల్లోనే వినబోయే ముందు, మీరు ఎక్కడెక్కడో జ్యోతిషం చెప్పించుకుని నిరాశ చెందున్నట్లయితే ఒక్కసారి శ్రీనివాసరాజు గురూజీకి కాంటాక్ట్ చేయండి. గురువుగారు చక్కటి పరిష్కారాల ద్వారా అలాగే పూజల ద్వారా మీ యొక్క సమస్యలను ఇట్టే పరిష్కరిస్తారండి. శ్రీనివాసరాజు గురూజీ శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారు. నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ గురువుగారు. ఈయన కేరళ తాంత్రిక గురువుగారు. ఎలాంటి సమస్యకైనా సరే ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం అనేది చూపిస్తారు. ప్రేమ, పెళ్ళి, విద్య, ఉద్యోగం, వ్యాపారం, రియల్ ఎస్టేట్, విదేశీయానం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఎల్ల సంతాన సమస్యలు, ఇలా ఎలాంటి సమస్యలకైనా సరే హండ్రెడ్ పర్సెంట్ సొల్యూషన్ అనేది విత్ ఇన్ ట్వంటీ ఫోర్ అవర్స్లోనే మీకు పరిష్కారం అనేది దొరుకుతుంది. మీరు ఉన్న చోట నుంచే గురువుగారిని ఒక్కసారి కాంటాక్ట్ చేశారంటే చక్కటి పరిష్కారాలతో మీ యొక్క సమస్య అనేది తొలగిపోతుంది. గురువుగారిని కాంటాక్ట్ చేయవలసిన number nine triple six three zero six triple four. ఈ నంబర్కి కాల్ చేయండి. ఖచ్చితంగా నమ్మకం అనేది మీరు పోగొట్టుకోరు. గురువుగారితో మాట్లాడిన తర్వాత మీ సమస్యకు పరిష్కారం దొరికిన తర్వాత ఖచ్చితంగా మీకే నమ్మకం కలుగుతుంది. ఎందువల్లంటే ఒక్కసారి గురువుగారి దగ్గర చెప్పించుకున్న తర్వాత మీకు కూడా తెలియజేయటం జరుగుతుంది. సో ఒక్కసారి గురువుగారికి కాల్ చేయండి. Nine triple six three zero six triple four ఈ నెంబర్కి కాల్ చేసి గురువుగారి దగ్గర మీ యొక్క సమస్యను పెట్టండి, పరిష్కారం అనేది తెలుసుకోండి. ఇక మనందరికీ బాబాగారు అందిస్తున్న సందేశం, బిడ్డ నీకు జీవితంలోకి ఇద్దరు వ్యక్తులు అడుగు పెట్టబోతున్నారు అని చెప్పాను కదా. ఆ ఇద్దరు వ్యక్తులు ఎవరు, ఎందుకు వచ్చారో అని తెలుసుకోవాలి. నువ్వు కూడా చాలా ఆతృతగానే ఉన్నావని ఈ సాయికి తెలుసు. కాబట్టి వారి గురించి చెప్పే ముందు ఒక్కసారి నీ గురించి నువ్వు తెలుసుకోవాలి. నువ్వు ఇందులో సరిచేసుకోవాల్సిన విషయాలు కూడా ఉన్నాయి బిడ్డ. నువ్వు చాలా మంచి మనసున్న వ్యక్తివి. అంతేకాకుండా నీ యొక్క ధైర్యం అంటే నీకు చాలా ఆత్మవిశ్వాసం అనేది ఎక్కువగానే ఉంది. నీలోని ధైర్యం అలాగే మంచితనం ఈ రెండు అనేది చాలా గొప్ప విషయాలని చెప్పచ్చు. ఏ విషయానికి కూడా నువ్వు కృంగిపోకుండా ఎలాంటి ఒడిదుడుకులకైనా సరే ఎదుర్కొనే సామర్థ్యం, ఆ యొక్క పటుత్వం అనేది నీ దగ్గర ఉంది. చిన్న విషయాలకే కృంగిపోయి ఏడుస్తూ కూర్చోకుండా తర్వాత ఏం చేయాలి అని ఆలోచించే నీ యొక్క ఆలోచన విధానం చాలా మంచిది. ఈ ఆలోచన అనేది నువ్వు జీవితంలో ముందుకెళ్ళడానికి చాలా బాగా పనిచేస్తుందమ్మా. ఎప్పుడు ఆ ధైర్యాన్ని మాత్రం పోగొట్టుకోవద్దు. ఇక నీ యొక్క కోపం అలాగే తొందరపాటు, ఈ రెండింటినీ నువ్వు తగ్గించుకోవాలి. నీ కోపం అనేది నీకే శత్రువని మర్చిపోతున్నావు. నీ కోపం నీకు నీ వాళ్ళని దూరం చేస్తుందని తెలుసుకో. అలాగే నీ యొక్క జీవితంలో నువ్వు చాలా కోల్పోవటానికి నీ కోపమే కారణమవుతుంది. కాబట్టి ఆ కోపాన్ని తగ్గించుకో. నీ యొక్క కోపం, ఆవేశం అనేది ఇతరులపైన చూపినప్పుడు వారు ఎందుకు నీ కోపాన్ని భరించాలి? వారు వారి బంధం అనేది దూరం అవుతుంది కదా. కాబట్టి ఇతరుల మీద కోపం అనేది చూపించవద్దు. నీ కోపాన్ని ఎలా కంట్రోల్ చేసుకోవాలి నువ్వే ఆలోచించుకోవాలి. ఇక నీ తొందరపాటు, ప్రతి దానికి తొందరపాటు, తొందరపడి మాటలు అనేస్తూ ఉంటావు, తొందరపడి పని చేసేస్తూ ఉంటావు, తొందరపడి ఈ పని జరిగిపోవాలని ఆవేశపడిపోతూ ఉంటావు. నీ తొందరపాటు వల్ల, తొందరపాటు నిర్ణయాల వల్ల నీకే నష్టమవుతుంది అనే విషయాన్ని నువ్వు మర్చిపోతున్నావు బిడ్డ. కాబట్టి తొందరపాటుతనాన్ని తగ్గించుకో. ఏ విషయమైనా చేసే ముందు ఒకటికి నాలుగు సార్లు ఆలోచించు. ఆలోచించి నీకు మంచి ఆలోచన విధానం అనేది వచ్చిన తర్వాత ఆ పనిని ఆరంభించు. తొందరపడి ఏ విషయం అనేది సరే చేసేటప్పుడు అందులో నష్టాలు ఉంటాయి, లాభాలు ఉంటాయి. లాభాలు వస్తే ఓకే, కానీ నష్టాలు వస్తే నీకే కదా నష్టం. ఆ నష్టాల వల్ల, నీ తొందరపాటు వల్ల నీ బంధాలు దూరం అవ్వచ్చు. నీ అనుకున్న వాళ్ళు నీ మీద కోపపడవచ్చు. నీ అనుకున్న వాళ్ళు నష్టం జరగచ్చు, నీకు నష్టం జరగచ్చు. నీ జీవితంలో ఎదుగుదలకు కారణమయ్యే కొన్ని విషయాలు జరగకుండా పోవచ్చు. అలాంటివన్నీ కూడా నీ తొందరపాటు నిర్ణయాల వల్ల, తొందరపాటుతనం వల్ల జరుగుతూ ఉంటాయి. కాబట్టి ఆ తొందరపాటును తగ్గించుకో. ఆలోచించి నిర్ణయాలు తీసుకో. ఒక్కసారి ఆలోచించి ఆ నిర్ణయం సరైనదా లేదా, దీన్ని తీసుకుంటే నష్టపోతామా లేదా, ఈ నిర్ణయం వల్ల ఇతరులకి ఆపద జరుగుతుందా ఆపద జరగదా అని ఆలోచించుకో. మనకు లాభం వస్తుందని ఇతరులకి నష్టం జరిగినా అది సరైన పద్ధతి కాదు కదా. అది ఎప్పుడు కూడా సరైన పద్ధతి కాదు. ఒకరిని తొక్కుకుంటూ వెళ్ళాలని అనుకోం కదా. కానీ అలా అనుకునే మనస్తత్వం నీది కాదులే. అందరూ బాగుండాలి అనే ఒక మనస్తత్వం నీకుంది కాబట్టే ఈ యొక్క సాయి భక్తునిగా నీకు అనుగ్రహం ఇచ్చాను. కాబట్టే నువ్వు ఈ sai palukulu వినగలుగుతున్నావు బిడ్డ.
నీకు ఎప్పుడు కూడా ఇతరులు తొక్కాలి, ఇతరులు బాగుండకూడదు అనే ఉద్దేశం ఎప్పుడూ ఉండదు. నాతో పాటు నలుగురు బాగుండాలనే మంచి ఆలోచనే ఉంది. అది చాలా మంచి గుణం నీలో. ఇది ఎప్పుడూ ఇలాగే ఉంచుకో. కాకపోతే నీ తొందరపాటు నిర్ణయం మాత్రం మార్చుకో, నీ కోపాన్ని తగ్గించుకో. ఇక నీ జీవితంలోకి ఇద్దరు వ్యక్తులకు రాబోతున్నారు అని చెప్పాను కదా. ఆ ఇద్దరు వ్యక్తులు ఒకరు నీ జీవితంలో ఉండి బయటికి వెళ్ళిన వారే. వారు ఆడ కావచ్చు, మగ కావచ్చు. వారు నీ జీవితంలో మళ్ళీ రావాలని ఎదురు చూస్తున్నారు. అయితే బాబా, వెళ్ళిపోయిన వారు మళ్ళీ వస్తున్నారు అంటే నాకు నష్టం జరుగుతుందా, లాభం జరుగుతుందా, నాకు ప్రమాదమా, నా మంచి కోసమా అని పలు ఆలోచనలు నీకు ఉండొచ్చు. బిడ్డ, ఒక్క విషయం గుర్తుంచుకో. నీ జీవితంలో నుంచి దూరమైన వారు మళ్ళీ వస్తున్నారు అంటే వారు ఎందుకు వెళ్ళారో నీకు తెలుసు కదా. దానివల్ల నీకు నష్టం జరిగిందా, లాభం జరిగిందా అనేది నీకే తెలుసు. కాబట్టి దాన్ని బట్టే నిర్ణయం తీసుకో. వారు వస్తే స్వాగతించాలా లేదా అనేది. ఎందువల్లంటే ఒక ప్రేమ పోరుతో ప్రేమ పేరుతో దూరమయ్యి నిన్ను బాధపెట్టి దూరమయ్యి మళ్ళీ నీ దగ్గరకు వచ్చారు అంటే వాళ్ళని స్వీకరించాలా లేదా అన్నది నీ యొక్క ఇష్ట ప్రకారమే కదా జరగాలి. అదేవిధంగా నీ స్నేహాన్ని దూరం చేసుకొని మళ్ళీ నీ స్నేహాన్ని దగ్గర చేసుకోవాలనుకునేవారు వారి వల్ల నీకు నష్టమా లాభమా, మంచా చెడా, ఆనందమా కన్నీరా అనేది కూడా నీకే కదా తెలుసు. కాబట్టి ఆలోచించి నిర్ణయం తీసుకో. ఇక వ్యాపారస్తులు కావచ్చు, నీ భాగస్వాములు కావచ్చు, ఒక్కసారి భాగస్వామ్యంలో నుంచి తప్పుకొని మళ్ళీ భాగస్వామ్యంలోకి రాబోతున్నాను అని అలాంటి వారు కూడా అయ్యుండొచ్చు. వాళ్ళని చేర్చుకుందామా లేదా అన్న నిర్ణయం నువ్వే తీసుకోవాలి. ఎందుకంటే ఇది నీ జీవితమే కాబట్టి, ఈ నీ జీవితాన్ని నువ్వే సరిదిద్దుకోవాలి కాబట్టి. ఇక రెండవ వ్యక్తి నీ నువ్వు దూరం చేసుకున్న వ్యక్తి, నువ్వు వద్దనుకున్న వెళ్ళి వారు తిరిగి మళ్ళీ నీకు దగ్గర వాళ్ళని చూస్తున్నారు అంటే నీ మీద ఇష్టంతో అయ్యుండొచ్చు. అది నువ్వు ఇప్పుడు మనసు మార్చుకున్నావా లేదా, వారిని స్నేహపూర్వకంగా స్వాగతించాలా, బంధుపూర్వకంగా స్వాగతించాలా లేదా ప్రేమపూర్వకంగా స్వాగతించాలా అనేది నీ నిర్ణయమే. కాబట్టి ఏదైనా సరే నీ నిర్ణయం పైన ఆధారపడి ఉంటుంది. ఆలోచించి నిర్ణయం తీసుకో. నీ జీవితంలో చాలా ముఖ్యమైనవి బంధాలు. ఆ బంధాలు అనేవి మంచివా చెడువా, నష్టమా కష్టమా, బాధ కలిగిస్తాయా సంతోషం కలిగిస్తాయా అనేది నీకే కదా బాగా అర్థమవుతుంది. ఖచ్చితంగా ఆ నిర్ణయాలు తీసుకునే శక్తి నీకుంది. ఆ నిర్ణయాలు తీసుకునే ఆలోచన నీ విధానం నీకు ఉంది. ఆ నిర్ణయాలు తీసుకునే సామర్థ్యం కూడా నీకు ఉంది. నాకు ఏమీ అర్థం కావటం లేదు బాబా, ఎలా ఏం చేయాలో తోచటం లేదు అని అయోమయంలో పడినప్పుడు ఒక్కసారి ఒక్కసారి ప్రశాంతంగా కూర్చొని ఈ సాయిని ధ్యానించు. నీకు ఏది మంచిదో ఏది చెడ్డదో నీకే అర్థమవుతుంది. తప్పకుండా నువ్వే దాన్ని స్వీకరించగలుగుతావు, ఆలోచించగలుగుతావు, నిర్ణయాన్ని తీసుకోగలుగుతావు. ఏ వ్యక్తులైతే నిన్ను వద్దు అనుకుని వెళ్ళారో వారే నీ దగ్గరకు వచ్చి బ్రతిమలాడుకునే పరిస్థితి వచ్చినప్పుడు నిర్ణయం కూడా నీదే బిడ్డ. చేర్చుకుందామా వద్దా అనేది ఏదైనా సరే ఆలోచించి నిర్ణయం తీసుకో. నీ జీవితం, నీ ఆనందం అంతా కూడా నీ నిర్ణయం పైనే ఆధారపడి ఉంటుంది. కానీ ఎప్పటిలాగే నేను చెప్పేది ఒక్కటే, నీవుకున్న ధైర్యాన్ని మాత్రం ఎప్పుడూ పోగొట్టుకోవద్దు. ఏది జరిగినా ఎలాంటి పరిస్థితుల్లో అయినా నీ యొక్క మనపక్వాన్ని ఎప్పుడూ వదులుకోవద్దు. ఆ మనపక్వం, ధైర్యం, ఆత్మవిశ్వాసం ఏదైనా కావచ్చు. నువ్వు నిరుత్సాహపడకుండా, కృంగిపోకుండా జీవితంలో మంచిగా ఎదిగే ఒక సామర్థ్యం నీకు ఉంది. అది ఎప్పుడూ కూడా వదులుకోవద్దు. ఒక్కసారి నిరుత్సాహంతో కృంగిపోతే మళ్ళీ పైకి లేవడం చాలా కష్టం బిడ్డ. అంత పరిస్థితిని తెచ్చుకోకుండా ధైర్యంగా ముందుకెళ్ళు. ఖచ్చితంగా నీ జీవితం నీదే కాబట్టి ఆ జీవితాన్ని నువ్వు ఆనందంగా జీవించగలవు. దీనికి మించి నీ బాబా ఆశీర్వాదం నీకుంటుంది. ఇక నీ కోరిక అంటావా, నీ మనసులో ఎన్నో రోజులుగా తీరని కోరిక కూడా ఉంది. ఆ కోరిక తప్పకుండా నెరవేరుతుంది. అతి తక్కువ రోజుల్లోనే, రాబోయే ఒక పదిహేను రోజుల్లో నీ కోరిక తీరుతుంది బిడ్డ. ఇక నిన్ను అనుక్షణం కాపాడే ఈ బాబా నీతోనే ఉండగా నీకు చింత ఎందుకు? సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.